Tirumala Laddu తయారీలో కల్తీ నెయ్యి వివాదం పైన సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ నియమించిన సిట్ విచారణ 3 నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో సిట్ టీంలోకి కొత్తగా వచ్చిన ఏపీ అధికారి వెంకట్రావు గురించి వేసిన పిటిషన్తో విచారణ 3 నెలల పాటు ముందుకు సాగలేదు. మొన్న సుబ్బారెడ్డి వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో సిట్ వెంటనే రంగంలోకి దిగడంతో విచారణ ఊపందుకుంది. సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను మళ్ళీ విచారణకు పిలిచారు. అప్పన్న విచారణకు హాజరై వివరాలు చెప్పవలసి ఉంటుంది. అప్పుడు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని, అప్పటి ఈవో ధర్మారెడ్డిని కానీ ఇప్పటి వరకు సిట్ విచారణకు పిలవలేదు. అప్పుడు టీటీడీలో అంతా తానే వ్యవహరించిన ఈ ఇద్దరిని ఇప్పటిదాకా విచారణకు పిలవకపోవటం ఆశ్చర్యమే. ఇప్పుడైనా పిలుస్తారా లేదా అనేది చూడాలి. అప్పటి టీటీడీ చైర్మన్ ఈవోలకు తెలియకుండా కల్తీ నెయ్యి వ్యవహారం జరిగే అవకాశం కూడా లేదు. ఎందుకంటే టీటీడీలోని చిన్న అధికారులు ఎవరు అంత పెద్ద సాహసం చేయరు. జగన్ రెడ్డి హయాంలో కొండ మీద అంతా తానే అని వ్యవహరించారు ధర్మారెడ్డి. అండ్ ఆయన పెత్తనం ఎక్కువగా నడిచింది. ఆయనకు తెలియకుండా కొండ మీద ఆకు కూడా కదలలేదు. అందుకనే సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలను కూడా విచారణకు పిలిస్తే కానీ ఎవరు టెండర్లు పిలిచారు, టెండర్ రూల్స్ ఎవరు మార్చారు, ఎవరు కంపెనీలకు టెండర్లు కట్టబెట్టారు లాంటి విషయాలు బయటకు వస్తాయి. భక్తులందరూ కోరుకునేది ఒకటే, సిట్ విచారణను తొందరగా పూర్తి చేసి కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేయడానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని వాళ్ళు కోరుకుంటున్నారు.